నమస్కారం. శ్రీ గురుభ్యో నమః. సాధనా కార్యక్రమానికి పునఃస్వాగతం. మనము వర్ణాలు సాధన చేసుకోవడం ప్రారంభించాం. తాన వర్ణాల్లో మోహన రాగం ప్రధానంగా ప్రథమంగా పాడుకుంటున్నాం. ఈ మోహన రాగం హరికాంభోజి రాగ జన్యం. ఇది ఔడవ ఔడవ రాగం. చతుశ్రుతి అంతర్గాంధారం పంచమం చతుశ్రుదైవతం దీని స్వరాలు. ఇది తానవర్ణం ఆది తాళంలో ఉంటుంది. ఆది తాళం మనము చౌక కాలంలో పాడుకుంటాం. తాళంలో ఒక్కొక్క అంగాన్ని రెండు దెబ్బలుగా రెండు రెండు సార్లుగా వేసుకుంటాం. నేను కింద కాలంలో పాడుతున్నా, ఇది కింద కాలం, తర్వాత పై కాలం పాడుకోవచ్చు. కింద కాలం అంటే రెండు స్వరాలకి ఒక దెబ్బ చొప్పున వేస్తాం. పై కాలం అంటే నాలుగు స్వరాలకు ఒక దెబ్బ చొప్పున వేసుకుంటాం. ఆది తాళం. పల్లవి పాడుకున్నాం నిన్న. ఒక్కొక్క ఆవృతాన్ని రెండుసార్లు పాడుకుంటాం. పల్లవి అనుపల్లవికి ఒక్కొక్క ఆవృతం రెండుసార్లు పాడుకుంటాం. పల్లవి పాడుకున్నాం. ఈరోజు ఒకసారి మళ్ళీ పల్లవి పాడుకుని తర్వాత అనుపల్లవి, వీలైతే ముక్తాయి కూడా పాడుకుందాం. సా పా సా పా సా స రే గ ప ద సా సా ద ప గ రే సా గ గ రే సా స రే రి గ గ రే రి స రే గ రి స రే స ద స రే గ ప గ రి స రే గ గ రే సా స రే రి గ గ రే రి స రే గ రి స రే స ద స రే గ ప గ రి స రే గ ప గ గ రే స రే గ రే రి స ద స రే గ రే గ ప గ ప ద ప ద స ద ప గ ద ప గ రి గ ప గ గ రి స రి గ రి రి స ద స రి గ రి గ ప గ ప ద ప ద స ద ప గ ద ప గ రి. ఇప్పుడు అనుపల్లవి పాడుకుంటున్నాను. గా గా ప గ గ ప ప the the ప గ ప ద స the the ప గ ద ప ద గ ద ప గ రి స రి. ఆవృతం మళ్ళీ. గా గా ప గ గ ప ప the the ప ద స the the ప గ ద ప ద గ ద ప గ రి స రి గ గ ప ప ద ప ద స ద స రి స గ రి స ద స రి స ద ప ద స ద ప గ రి స రి. ఆవృతం మళ్ళీ. గ గ ప ప ద ప ద స ద స రి స గ రి స ద స రి స ద ప ద స ద ప గ రి స రి. ఇప్పుడు ముక్తాయి. గా రే గ రే స రే స రే స గ రే గ స రే స ద స రే గ రే గ ప గ ప ద ప గా గ ప గ గ ప ద ప ద స రి గ రి గ స రి ద స ప ద స రి గ స ద ప గ రి స రి. ముక్తాయిలో రిపీట్ చే ఆవృతం మళ్ళీ పాడడం అనేది ఉండదు. సో ముక్తాయి మొత్తం ఒకేసారి పాడాలి. పాడుతున్నాను మళ్ళీ ఒకసారి ముక్తాయి. గా రే గ రే స రే స రే స గ రే గ స రే స ద స రే గ రే గ ప గ ప ద ప గ ప ద ప ద స రే గ రే గ స రి ద స ప ద స రి గ స ద ప గ రి స రి గ గ రే. అది ఇది మొత్తం పూర్వాంగం అంటారు దీన్ని. పల్లవి అనుపల్లవి ముక్తాయి వరకు పూర్వాంగం అంటారు. చరణాన్ని చిట్ తర్వాత వచ్చే చిట్ట స్వరాల్ని ఉత్తరాంగం అంటారు. మొత్తం పూర్వాంగంలో స్వరం అంతా పాడుకున్నాము. ఇప్పుడు పూర్వాంగంలో సాహిత్యాన్ని కూడా పాడుకుందాం తర్వాత తర్వాత సెక్షన్లో. ఇప్పుడు మనం ఇందులో పాడుతున్న దాంట్లో ఉన్న ప్రత్యేకతలు ఏంటో కొంచెం చూసుకుందాం.
ఇక్కడ ఎక్కువగా జంట స్వరాలు వస్తున్నాయి. జంట స్వరాల్లో ప్రతి స్వరాన్ని రెండో స్వరాన్ని చక్కగా నొక్కి పలుకుతూ పాడితే అది ఒక గమకం అవుతుంది. జంట స్వరాల్లో రెండో స్వరాన్ని ఒత్తి పలకాలి. అలాగే అనుస్వరంగా కూడా స్వరాలు పాడుతూ ఉంటాం మనం. అంటే గ గ రే రే అంటే గి రి గ రే గ రే అని ఆ గాలోంచి వస్తున్నట్టుగా వస్తుంది అనమాట. గా గ రే సా స రే రే గ గ రే రే అలా రెండో జంట స్వరాన్ని రెండో స్వరాన్ని ఒత్తి పలకాలి. సరే గ రే సరే సర అట్లా ఆ చిన్న చిన్ని గమకాలు ఉంటుంటాయి, దాన్ని గమనిస్తూ పాడుకుంటూ ఉండాలి. గా గా ప ప నాలుగు గ గ ప ప the the ప ద స the the ప గ ద ప ద గ ద ప గ రే సరే. మోహన్ రాగంలో ఎక్కువగా జంట స్వరాలు బాగా మోహన్ రాగానికి అందాన్ని ఇస్తాయి, అందుకని ఎక్కువ జంట స్వరాలు వస్తూ ఉంటాయి ఇప్పుడు. గ గ ప ప ద ప ద స ద స రి స గ రి స ద స రి స ద ప ద స ద ప గ రి స రి గ స రి గ ప ద స స రి స రి గ స రి గ రి స స రి గ ప గ రి స స రి గ ప ద ప గ రి స స రి గ ప ద స గ ప గ రి స. ఇలా సాధన చేసుకుంటే కూడా స్వరాలు బాగా నలుగుతాయి. సో రేపు సాహిత్యాన్ని చూసుకుందాం. శ్రీ గురుభ్యో నమః.